Hello guys, welcome to Vgr Life Tech channel. ఈ లా సిరీస్లో క్రిమినల్ లాస్ బేసిక్స్ నుంచి చెప్పబడుతుంది. So please subscribe this channel for more updates. Mens Rea is a Latin term meaning guilty mind. It's a fundamental principle in criminal law determining the mental state or intent of person at the time of committing a crime. Mens Rea అనేది లాటిన్ టర్మ్ నుంచి డెరైవ్ చేయబడింది. ఇది గిల్టీ మైండ్ ని సూచిస్తుంది. గిల్టీ అంటే నేరంతో కూడినటువంటి అని అర్థం వస్తుంది. ఇది చాలా ప్రాథమికమైన విషయం క్రిమినల్ లాస్ లో డిటర్మైన్ చేయడం అనేది. So in criminal cases proving mens rea is crucial because it distinguish between someone's who committed an act accidentally versus intentionally. Criminal లాలో mens rea prove చేయడం చాలా కీలకమైన విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి చేసిన పనిని యాక్సిడెంటల్ గా చేశాడా లేకపోతే ఇంటెన్షనల్ గా చేశాడా అనే విషయాన్ని మనం ప్రూవ్ చేస్తే గానీ Mens Rea ఉన్నట్టు శిక్షకి అర్హులు అవ్వరు. For example, if someone steals knowingly, they have the intent to commit theft. However, if someone mistakenly took someone else property without realizing it, they lack that intent. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా దొంగతనం చేశాడు అనుకోండి, అప్పుడు Mens Rea ఉన్నట్టు. If someone mistakenly వేరే వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ ప్రాపర్టీ ఉద్దేశపూర్వకంగా కాకుండా యాక్సిడెంటల్ గా ఏదో వాళ్ళ వస్తువు అని తెలియక తీసుకుంటే ఆ తెలియక తీసుకుంటున్నామని కూడా రియలైజేషన్ ఉండదు వాళ్ళకి, ఈ వస్తువు తీసుకుంటున్నామని. ఈ సందర్భంలో Mens Rea ఉన్నట్టు కాదు, తనకి ఇంటెన్షన్ లేదు తీసుకు తీసుకుందాం అనేసి. సో ఈ రెండు సందర్భాలు ఎగ్జాంపుల్ గా చూడొచ్చు మనం. ఇంటెన్షన్ గా తీసుకున్నప్పుడు Mens Rea ఉన్నట్టు, ఇంటెన్షన్ గా లేనప్పుడు Mens Rea లేనట్టే. Now mens rea is not always the same. There are various level of mens rea that determine the severity of crime. Let's discuss main one. Mens rea అనేది అన్నిసార్లు ఒకే రకంగా ఉండదు, కొన్నిసార్లు దాని ఉద్దేశాన్ని బట్టి తీవ్రత అనేది ఉంటుందన్నమాట క్రిమినల్ లాలో. ఇక్కడ Mens Rea తీవ్రతను నిర్దేశించే నాలుగు విషయాలు ఇచ్చారు చూడండి. Intention, knowledge, recklessness, negligence. Intention అంటే తన ఉద్దేశం పూర్వకంగా క్లియర్ ఆబ్జెక్ట్ ఉండిద్ది అన్నమాట. ఫలానా పని చేయాలి, ఫలానా థెఫ్ట్ చేయాలి, తలా ఫలానా మర్డర్ చేయాలి అని క్లియర్ ఆబ్జెక్ట్ ఉంటుంది అనమాట. నాలెడ్జ్, నాలెడ్జ్ అంటే తెలిసిన తనం అని అర్థం. ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఏం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువు దొంగతనం చేసి వేరే వ్యక్తికి ఇస్తాడు, వేరే వ్యక్తి దాన్ని ప్రొటెక్ట్ చేస్తాడు తన దగ్గర ఉంచుకొని. ఆ వ్యక్తికి తెలుసు ఇది దొంగతనం చేసుకొచ్చిన వస్తువు అనేసి, తనకు కూడా గిల్టీ మైండ్ ఉన్నట్టే. ఇక్కడ కూడా Mens Rea చూడవచ్చు. అండ్ నెక్స్ట్ రెక్లెస్నెస్. రెక్లెస్నెస్ ని మనం రోడ్డు మీద చూడొచ్చు అనమాట. కొంతమంది బైక్ మీద ర్యాష్ గా హెల్మెట్ లేకుండా స్పీడ్ గా రద్దీగా ఉన్న రోడ్లో వెళ్తా ఉంటారు. వాళ్ళకి తెలుసు వేరే వాళ్ళకి హార్మ్ జరుగుతుందని, కానీ వాళ్ళు ఏం జరగదులే నేను ఎప్పటి నుంచో తోలుతున్నాను అనే ఉద్దేశం వాళ్ళకు ఉంటది అనమాట. కానీ అక్కడ రెక్లెస్నెస్ అనేది కనబడతా ఉంటుంది. అప్పుడు మనం Mens Rea ఉన్నట్టు రెక్లెస్నెస్ ఉన్నట్టు చూడొచ్చు. అండ్ నెగ్లిజెన్స్, నెగ్లిజెన్స్ కూడా Mens Reaలో భాగమే. నెగ్లిజెన్స్ ఎక్కడ చూడొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, పిల్లల్ని రోడ్డు మీద వదిలేస్తూ ఉంటారు, వాళ్ళకి ప్రమాదం జరగచ్చు, పిల్లలకు అపాయమే వదిలేస్తే. అలాగే డాక్టర్ ప్రొఫెషన్లో నెగ్లిజెంట్గా వైద్యం చేయకూడదు. పొరపాటున ఏమవుతుందిలే అనేసి నెగ్లెక్ట్ చేశారనుకోండి, ఇప్పుడు శిక్షార్హులు అవుతారు డాక్టర్స్ కూడా. ఇలా నాలుగు విధాలుగా మెన్సీరియాని చూడొచ్చు అనమాట. ఈ మెన్సీరియాతో పాటు Actus Reus. Actus Reus అంటే ఫిజికల్ యాక్ట్ అనే ఉద్దేశం మరియు పని, ఈ రెండు కలిపినప్పుడే క్రిమినల్ కేసులో శిక్ష పడుతుంది. Courts carefully assess mens rea while determining a defendant guilty, both mens rea and actus reus, the physical act of the crime. Actus Reus అంటే physical act the crime must be proven together to secure a conviction most criminal cases. ఎక్కువగా మెన్సీరియా తో పాటుగా Actus Reus కూడా, ఉద్దేశము మరియు యాక్ట్ కూడా, ఈ రెండు కలిపి చూస్తారన్నమాట క్రిమినల్ కేసులో మోస్ట్ గా. అండ్ నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మరి ఒక బేసిక్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. Thank you thank you for watching. Please subscribe the channel for more updates.
Vgr life tech ఛానల్కు స్వాగతం. దయచేసి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి. మరిన్ని వీడియోల కోసం మీ ప్రోత్సాహాన్ని అందించాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.